మనకి చేతి వేళ్లను బట్టి మనం జాతకం చెప్పచ్చా అండి అని చాలామందికి సందేహం ఉండొచ్చు. చేతి వేళ్లను బట్టి కూడా మనం కంపల్సరీ జాతకం చెప్పచ్చు. ఇప్పుడు ఈ చేతి వేళ్ళు అందరికీ కూడా సమానంగా ఉండవు. కొంతమందికి ఈ యొక్క చిటికినేలు పొట్టిగా ఉంటుంది, కొంతమందికి పొడుగ్గా ఉంటుంది. ఉదాహరణకు చూపిస్తాను. ఇప్పుడు మీకు ఇక్కడ ఈ యొక్క ఈ ఈ చేతిని మనం ఈ రెండో చేతి రెండో వేళను మనం చూసామనుకోండి, ఏది రవిది, ఈ వేలను మనం చూసినప్పుడు ఇక్కడ ఒక గీత ఉంది కదా, ఈ గీతకి ఈ ఈ చిటికిన వేలు సమానంగా లేదు. ఈ ప్లేస్ ఇదిగో ఎంత గ్యాప్ ఉంది. అదే వెంటనే చాలామందికి ఈ వేలు దాటేసి వస్తుంది, ఇక్కడ వరకు ఉంటుంది పైకి. ఎప్పుడైతే ఎవరికైతే ఈ చేతి వేలు కిందకు ఉంటుందో, ఈ ఈ రేఖకి సేమ్ హైట్లో లేకుండా ఉంటుందో వీళ్ళకి సంతాన దోషం అన్నారు. అంటే సంతానం లేటుగా పుట్టడం కానీ, మళ్ళీ కొంతమందికి చూడండి వెంటనే మ్యారేజ్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ మ్యారేజ్ డేకి వచ్చేసరికి వీళ్ళకి సంతానం కలుగుతుంది. కానీ ఇలా ఉన్నటువంటి వాళ్ళకి కొంత సంతానం కొంచెం లేటుగా కలవడం ఇలాంటి అవకాశాలు ఉంటాయన్నమాట. అదేవిధంగా ఈ యొక్క మనకి ఈ చూపుడు వేలు ఉంది. ఈ చూపుడు వేలు పొజిషన్లో మనకి చూడండి ఈ ఈ గ్యాప్ అనేటటువంటివి ఉన్నాయి. ఈ గ్యాప్లు కనుక అన్నీ మూసుకుపోయి కనుక మన కన్నాలు లేకుండా ఉన్నట్లయితే ఏమండి ఇతను పిసినారోడు, ఇతను ఖర్చు ఎక్కువ పెట్టడు అని అంటారు. ఎప్పుడైతే కన్నాలు కనబడుతున్నాయో బాగా మనకి ఏమండి ఎంత డబ్బు వచ్చినా సరే వీళ్ళకి నిలవదండి అని చెప్పేటటువంటి వాళ్ళు ఉంటారు. అయితే ఇక్కడ ఈ గురుడి యొక్క వేలు స్పష్టంగా ఉండకుండా కొంతమందికి వంకర టింకరగా ఉండడం, లేకపోతే ఇలా వంగి ఉండడము, లేకపోతే ఇలా ఇలా ఉండడం అనేటటువంటిది ఉంటుంది. ఏ స్థానంలో ఆ వేలు అలా వంకరగా ఉండడము, లేకపోతే ఉండాల్సిన షేప్లో ఉండకుండా ఉండడం ఉంటుందో ఆ స్థానం మనకు పాడైనట్లు లెక్క. ఇకపోతే ఈ యొక్క హైట్ మనం చూసినప్పుడు కొంతమందికి ఇవన్నీ కూడా సమానంగా ఉంటాయి. కొంతమందికి ఈ మధ్య వేలు పొడుగున్నప్పటికీ కూడా ఈ రవివేలు దానికంటే కొంచెం చిన్నగా ఉన్నా కొంతమందికి సమానంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి.
ఇప్పుడు ఎప్పుడైతే మీకు ఈ యొక్క శనివేలుకి ఈ ఈ లైను ఈ లైను సమానంగా కాకుండా, అంటే దీనికి మూడో మణికట్టు, ఇది మధ్యలో సెంటర్, ఇక్కడ ఇక్కడ ఒక గీత అడ్డగీత ఉంది కదా, ఈ యొక్క అడ్డగీత ఈ అడ్డగీత ఈ అడ్డగీత కనుక సమానంగా ఉన్నట్లయితే తండ్రి తరపు నుంచి మీకు సహాయాలు చాలా ఎక్కువగా వస్తాయి. మీ పిత్రార్జితమైనటువంటి డబ్బు మీకు వస్తుంది. మీ తండ్రి ద్వారా మీరు ఎక్కువ లబ్ధి పొందుతారు అనేటటువంటి తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ కొంచెం హైట్ తగ్గి కొంచెం ఈ రేంజ్లో కొంచెం తగ్గినట్లయితే మరి మీరు పుట్టినప్పుడు చక్కగా మంచి స్థితిమంతుల కుటుంబంలో మీరు పుట్టినప్పటికీ కూడా మీ యొక్క ఆస్తి పంపకాలు అవనియండి, లేకపోతే మీరు మీ అన్నదమ్ములు అక్కా చెల్లెళ్ళు వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి వాళ్ళు మీకంటే ఎక్కువ వాటాలు తీసుకోవడం, మీ తల్లిదండ్రులను లోపరుచుకొని అక్కడే దగ్గరగా ఉండేవాళ్ళు ఇలా చేయడం అనేటటువంటివి జరుగుతాయి. దాని ద్వారా కొంచెం మీరు లాస్ అవడానికి ఆస్తిలో అవకాశాలు ఉంటాయి. లేకపోతే ఈ యొక్క గురుగ్రహం సంబంధించినటువంటి గురు వేలిది ఈ మౌంట్ బాగుండి చక్కగా అక్కడి నుంచి వచ్చి ఈ యొక్క మణికంఠుని మణికట్టుని ఈ యొక్క అడ్డ లైన్ని దాటి పైకి వెళ్ళినప్పుడు గురువుల వల్ల మీరు లబ్ధి పొందుతారు. చిన్నప్పుడు స్కూళ్ళల్లో చదివినటువంటి టీచర్ల వల్ల ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారు మీరు. అప్పుడు గురువుల యొక్క ప్రభావం అనేటటువంటిది ఉంటుంది. మీ చిన్నప్పుడు మాస్టర్లే ఇంకా ఈ ఏదో కాషాయ బట్టలేసి ఈ యొక్క మామూలు నామాలు పెట్టుకున్నటువంటి వాళ్ళు కాదు. టీచర్స్, your teachers, వాళ్ళ వల్ల you will be highly benefited అనమాట. అంటే you will be highly benefited from your schools. మీ యొక్క పాఠశాల నుంచి వాళ్ళు ఇచ్చినటువంటి డిగ్రీల నుంచి వాళ్ళు దాని నుంచి మీకు వచ్చేటటువంటి పలుకుబడి, దాని గౌరవము, ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి. ఇకపోతే ఈ వేలు ఉంది కదండి, బొటన వేలు ఉంది. ఈ బొటన వేలుని కొంతమందికి కనుక ఇలా వంచితే వంగదు, ఇలా స్ట్రైట్గా ఉంటుంది వాళ్ళది. అంటే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఎవరు చెప్పింది వినరు. ఎక్కువగా కొంతమంది బ్రాహ్మణుల్ని మనం కనుక చూసినట్లయితే వాళ్ళకి ఎక్కువగా బ్రాహ్మణ్ క్యాస్ట్లో, అంటే అన్ని క్యాస్ట్లోనే ఉంటారు, బట్ ఈ బ్రాహ్మణ్ క్యాస్ట్లో మనం చూసినప్పుడు ఇలాగ స్టబన్గా ఉంటారు. అంటే చెప్పిన మాట వినరు అనమాట. ఇంకా వాళ్ళకి వాళ్ళ వన్ వే ట్రాఫిక్, వాళ్ళు చెప్పిందే తప్ప అవతల వాళ్ళు వినరు అని. ఇలా మిగతా కమ్యూనిటీస్లో కూడా ఇది ఉంటుంది. మూర్ఖత్వానికి ప్రతీక అనమాట ఇది. అంటే బ్రాహ్మణికి విజ్ఞానం ఉండి వాటిలో లీడర్షిప్ క్వాలిటీస్ ఉండి తగ్గాలని చూడ్డు, మిగతా వాళ్ళు మొండితనంగా మూర్ఖత్వంతో ఉండిపోవాలి అన్నట్టు. ఎప్పుడైతే కొంతమందికి మొత్తం పూర్తిగా వంగిపోద్ది ఇలాగా, అంటే వాళ్ళకి ఇండివిజువాలిటీ ఉండదు పాపం, వాళ్ళ అవతల వాళ్ళు ఏది చెప్తే అది వీళ్ళు వింటారు, చాలా మంచివాళ్ళు. మరి ఆ విధంగా వీళ్ళు కనుక మోసపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అవి ఎప్పుడైతే వీళ్ళు మామూలుగా చెప్పారో అవతల వాళ్ళు మరి రాంగ్ గైడ్ చేస్తున్నారో మనకు తెలీదు. అది జడ్జి చే జడ్జి చేసుకునేటటువంటి అంత గొప్ప బుర్ర వీళ్ళకు ఉండదు. అలా కాకుండా మనకి కొంచెం మనకి చంద్రాకారంలాగా వచ్చే విధంగా కనుక బెండ్ అయితే కనుక మనకి తల్లి అంటే ప్రేమ, తల్లి ఆయుర్దాయం మంచిగా ఉండడము, తల్లి యొక్క బ్రాటప్, తల్లి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఇతని మీద ఉండడము, ఆ తర్వాత ఇతను ఒక గుడ్ అడ్వైజర్గా, ఒక మంచి గుడ్ ఆర్బిట్రేటర్గా, అందు ఇప్పుడు మిగతా వాళ్ళంతా కొట్టుకుంటుంటే వెళ్ళి కలిపి కట్టుకేటటువంటి ఆ యొక్క మధ్యవర్తిత్వ లక్షణాలు అనేటటువంటిది చంద్రుడి వల్ల వస్తుంది, ఈ వంపుదల వల్ల. అంటే మరీ మూర్ఖంగా ఇతను వినకుండా ఉండకుండా కొంత చెప్పింది వినేటటువంటి లక్షణాలు ఉన్నాయి అని మనం అంచనా వేసుకోవచ్చు. ఈ విధంగా మనము ఏ యొక్క చేతిని మనం చేతి వేళను బట్టి ఇంకా అనేకమైనటువంటి విషయాలు మనం తెలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో మనము.